జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు ఉత్తరాఖండలోని లక్ష్మణుడు సీతను అడవిలో విడుచుట అనే వృత్తాంతం విందాం. తెల్లవారుతూ ఉండగా లక్ష్మణుడు సీతామాతను రథంపై ఎక్కించుకుని వాల్మీకి ముని ఆశ్రమం సమీపంలోని అడవులలో వదిలిపెట్టాడు. అమ్మా, రఘువంశ రాజులు అపనిందలెరుగరు. ప్రజావాక్కు వారికి శిరోధార్యం. లోకాపవాదం వల్ల మహారాజు ఆజ్ఞానుసారం ఏ పాపము ఎరుగని మిమ్ము ఇక్కడ వదలవలసి వస్తోంది అని సీతకు పాదాభివందనం చేసి దుఃఖితుడై వెనుతిరిగాడు లక్ష్మణుడు. సీత తనకు కలిగిన దుస్థితికి విలపిస్తూ ఉండగా ఆ మార్గంలో వెళుతూ వాల్మీకి మహర్షి స్పృహ తప్పి ఉన్న సీతను చూసి దివ్య దృష్టితో విషయం అంతా తెలుసుకున్నాడు. ఆమెను ఓదార్చి ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి కంటికి రెప్పలా కాపాడమని ఆశ్రమంలోని మునిపత్నులకు అప్పగించాడు. తండ్రి వలె ఆదరించాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.